హాయ్ ఫ్రెండ్స్, మరి పోయిన సంవత్సరమే మనం వేస్ట్ decomposer వాడాం. ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయంలో మనం ముఖ్యంగా మన మిరపతోటకి జీవామృతం అనేది అందిస్తున్నాము. ఈ జీవామృతానికి కీలకమైనది గోమాత. ఇలా గోమాత లేని వాళ్ళు చాలా రైతులు ఉన్నారు. వాళ్ళ కోసం ఒక చక్కని పరిష్కారం ఉంది. అది ఏందో మనం ఇప్పుడు చూద్దాం. డాక్టర్ కిషన్ చంద్ గారు ఓడబ్ల్యూడిసి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ని తయారు చేశారు. మరి గతంలో ఉన్న వేస్ట్ డీకంపోజర్కి మరి ఇప్పుడున్న ఓడబ్ల్యూడిసికి తేడా ఏంటంటే అందులో కొన్ని రకాల బ్యాక్టీరియానే ఉందన్నమాట. ఈ ఓడబ్ల్యూడిసి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్లో ఎనభై రకాల సూక్ష్మజీవులు ఉన్నాయన్నమాట. ఇవి మన ఫెర్టిలైజర్తో కూడా అవసరం లేకుండానే మన మిరప మొక్కకి ఎన్ని రకాల పోషక పదార్థాలు కావాలో అన్ని రకాలు మనకి ఈ ఒక్క ఓడబ్ల్యూడిసి వేస్ట్ డీకంపోజర్లో దొరుకుతున్నాయి అన్నమాట. అయితే మన రైతులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక అర ఎకరం రైతులు ఉన్నారు, ఎకరం రైతులు ఉన్నారు, అంతకు మించిన రైతులు ఉన్నారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, అర ఎకరం రైతులు వచ్చేసి మనకెందుకులే సగం కావాలని చెప్పి సగం పోసుకోవద్దు. ఇది మొత్తం కూడా పీపాలో కలుపుకోవాలి. దీన్ని ఎలా కలుపుకోవాలో మరి మనం చూద్దాము. ఈ పెద్ద ఖర్చేం కాదు, ఇది యాభై రూపాయలు పడుతుంది. ఇది ఒక్క బాటిల్ తెచ్చుకున్నామంటే మన మిరప తోట అయిపోయేంత వరకు రీ ప్రొడక్షన్ అనమాట. అంటే ఒక డబ్బాలు పేపాలు రెండు వందల పేపాలు మనం కలుపుకుంటాం కాబట్టి ఒక రెండు బకెట్లు తెచ్చుకొని మళ్ళీ అందులో నీళ్లు పోసుకోవటము, రెండు కిలోలు బెల్లం వేసుకోవటం చేస్తూ ఉంటే అదే తయా డెవలప్ అవుతుంది. అదే మనకు సంవత్సరం అంతా వస్తుంది అనమాట. మరి మనకు ముఖ్యంగా దీనికి అవసరం ఏంటంటే బెల్లం కావాలా. రెండు కిలోలు బెల్లం రెండు కిలోలు బెల్లం ఇంటికాడ నుంచి తీసుకొచ్చాం. ఇక్కడ నలగొడటానికి అవకాశం లేదు కాబట్టి మరి ఇంటికాడే నలగొట్టుకొని తీసుకొని వచ్చామన్నమాట బెల్లాన్ని. ఈ బెల్లం డైరెక్ట్గా మనం రమ్ములు వేసామంటే గడ్డలు ఉంటాయి కదా, కరగదగా. అందుకని చెప్పేసి ముందుగా ఒక బకెట్లోకి నీళ్లు తీసుకున్నాను. ఈ బకెట్లో ఈ రెండు కిలోల బెల్లం వేద్దాం. ఈ రెండు కిలోల బెల్లాన్ని ఇదిగో ఈ విధంగా గడ్డలు ఉంటే మన ఈ బకెట్లోనే ఇట్లా నలగొట్టుకుంటే ఈజీగా కరిగిపోతుంది అనమాట.
ఈ బెల్లం ఎందుకు వేయాలి ఏంటంటే అడుగుతారు కొంతమంది, బెల్లం కంపల్సరీగా కలపాలా అని. కలపాల్సిందే. ఈ ఈ సూక్ష్మజీవులకి ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్లో ఉన్న ఈ సూక్ష్మజీవులు ఈ బెల్లాన్ని ఆహారంగా తీసుకొని వాటి సంతతిని ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. ఎంజైమ్ అంతా ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. అందుకని కంపల్సరీగా ఈ బెల్లం, ఇది నల్ల బెల్లం రెండు కిలోలు దొరికితే నల్ల బెల్లం వాడుకోవచ్చు, లేదా మనం తినే బెల్లం వాడుకోవచ్చు. మనకి నల్ల బెల్లం కేజీ వచ్చేసి నూట ఐదు రూపాయలు తీసుకున్నారు ఇక్కడ. కేజీ వచ్చి సారీ రెండు కేజీలు వచ్చేసి నూట ఐదు రూపాయలు తీసుకున్నారు. అదే కనుక పెద్ద కోటల్లో అయితే ఈ బెల్లం కొద్దిగా అంటే గడ్డగా కాకుండా కొంచెం కరిగి ఉండిపోయిద్ది. కొంచెం మెతకిచ్చిన బెల్లం అయితే కనుక మనకి ఇంకా తక్కువ రేటుకి తక్కువ రేటుకి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. మనం అది కూడా వాడుకోవచ్చు. తక్కువకి ఇచ్చే మన వ్యవసాయమే కొంచెం పెట్టుబడి లేని వ్యవసాయం కాబట్టి ఇలా ఈ బెల్లం కలిపిన నీళ్ళు మనం ముందుగానే రెండు వందల లీటర్లలో నీళ్లు పట్టేసుకున్నాము. ఈ డ్రమ్ వచ్చేసి మడికి ఎండలో పెట్టవద్దు, ఎందుకంటే సూక్ష్మజీవులు డిస్టర్బెన్స్ అవుతాయి ఎండకి. చెట్టు చూసుకోండి ఈ విధంగా, మీరు కూడా చెట్టు కానీ లేకపోతే నీడ ఉండే ప్రాంతం చూసుకొని ఆ చెట్టు కింద పెట్టుకొని, ఇదిగోండి ఈ బెల్లం కలిపిన నీళ్ళు ఇలా పోస్తున్నాను అనమాట. మనం ఇలా ముందుగా కలుపుకోవటం వల్ల శుభ్రంగా నానింది. ఇదిగోండి ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ని మనం ఈ విధంగా పోసుకోవాలి.
సగం మడికి కలపవద్దు, మొత్తం కలిపేసేయండి. ఎందుకంటే ఇందులో ఈ ఈ కాగితలో ఎక్కడ ఏ సూక్ష్మజీవి ఉందనేది మనకు తెలియదు కాబట్టి మొత్తం కలిపేసుకోండి. ఫస్ట్ స్ప్రే మడికి ఒక లీటరు waste decomposer అయితే ఒక లీటర్ వాటర్ కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇది రెడీ అయినాక మళ్ళీ నేను వీడియో చేస్తాను. అయితే ఇలా పోసుకున్నాం కదా, అంటే ఈ నైట్ అయిపోయింది. ఇప్పుడు రేపు పొద్దున పూట ఒకసారి కర్ర పెట్టి సవ్య దిశలో ఒకసారి సవ్య దిశలో తిప్పుకోవాలి, కర్ర పెట్టి తిప్పుకోవాలి క్లాక్ వైజ్గా. గడియారం గడియారం ముళ్ళు ఏ దిశలో తిరుగుతుందో ఆ విధంగా క్లాక్ వైజ్లో తిప్పుకోవాలా. ఇంకా అవకాశం అనుకుంటే సాయంత్రం పూట కూడా తిప్పుకోవాలా. ఇలా నాలుగైదు రోజులు తిప్పుకుంటే కనుక చక్కగా waste decomposer తయారై రెడీ అవుతుంది. దాన్ని అవకాశం ఉంటే డ్రిప్పులైనా ఇచ్చుకోవచ్చు, మరి లేదు నీళ్లు కట్టేటప్పుడు మడవలు అయినా పారించుకోవచ్చు, దీన్ని పైన స్ప్రే అయినా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే దీన్ని ఇలా ఓపెన్గా మడికి వదిలేయద్దు. దీన్ని ఓపెన్గా వదిలేయకుండా దీని మీద కవరు గోను పెట్ట, అంటే దీని మీదగా వర్షం పడితే వాటర్ అందులోకి వెళ్లకుండా, ఇంకోటి ఏంటంటే ఏమైనా ఈగలు కానీ అవి కానీ గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు పెట్టి ఆ లార్వా అంతా దాని మీద పురుగుగా ఫామ్ అయ్యిద్ది. మీరు భయపడాల్సిన పని ఏమి లేదు. అలా ఫామ్ అయినా కానీ ఏం కాదు, దాన్ని పక్కకు నెట్టేసి వాడుకోవచ్చు అనమాట మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద గోను సంచి వేసి ఇవ్వండి ఫ్రెండ్స్, ఆ విధంగా వేసుకొని ఇలా కట్టుకున్నామంటే ఇంక ఈగలు కానీ దోమలు కానీ అందులో పడకుండా, పక్షులు వచ్చి నీళ్లు తాగకుండా కానీ మనకి సురక్షంగా ఉంటుంది. రోజు మడికి తిప్పుకుంటూ ఉండాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే మన తాడు ఇదే. దీన్ని బట్టి ఈ తీగ, ఈ దొండ తీగ, ఇది పిచ్చి దొండ అంటారు. పిచ్చి దొండకు కూడా చాలా స్టోరీ ఉంది. సరే, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ అయితే ఇది మన కాదులేండి. ఇది గట్టిగా ఉంటుంది, తాడులాగానే గట్టిగానే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇది తయారైపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Okay friends, bye. రైతు సోదరులకు నా నమస్కారం. మరి ఓడబ్ల్యూడిసి మనం కలుపుకొని ఐదు రోజులు అవుతుంది. ఈ ఐదు రోజుల నుంచి పొద్దున సాయంత్రం కర్ర సహాయంతో క్లాక్ వైజ్గా తిప్పుకున్నాము. ఇది ఐదో రోజు. చూడండి ఎంత చక్కగా తయారయ్యిందో. పైన తెట్టలు తెట్టలుగా వచ్చింది, ఇదేం కాదనమాట. దీన్ని గరాట సహాయంతో పక్కకు నెట్టేసుకొని మనం తైవాన్ ఇంజిన్తో స్ప్రే చేసుకోవచ్చు. ఈ డ్రమ్ వచ్చేసి ఒక ఎకరానికి వస్తుందన్నమాట. అయితే రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం స్ప్రే చేసుకుంటున్నాము. ఈ స్ప్రే చేసుకున్న తర్వాత ఒక చివర్లో రెండు బకెట్ల నీళ్ళు మిగిల్చుకొని మళ్ళీ మనం బెల్లం రెండు కేజీలు బెల్లం తీసుకొని ఆ బెల్లం నల్లగొట్టుకొని ఇందులో వేసేసుకొని మళ్ళీ నీళ్ళు కలిపేసేది ఉంటే మళ్ళీ ఐదు రోజులకి తయారైపోతుంది. ప్రతిరోజు పొద్దున సాయంత్రం, లేకపోతే కుదరకపోతే రోజుకు ఒక్కసారైనా సరే కర్రతో క్లాక్ వైజ్లో తిప్పాలి. ఇలా మన మిరప తోట అయిపోయిన దాకా ఈ రమ్మే వచ్చిద్ది అనమాట మనకి. సైడ్ బటన్ ఎటువంటి ఇబ్బంది లేదనమాట.
అయితే రైతు సోదరులకు మరి ఇంకొక విజ్ఞప్తి, అంతకుముందు మన ఇంజిన్ కనుక ఏవైనా కెమికల్ కనుక స్ప్రే చేసి ఉన్నట్లయితే కనుక శుభ్రంగా కడుక్కోండి. కడుక్కొని శుభ్రపరుచుకున్న తర్వాతనే ఈ జీవన ఎరువులు అనేవి వాడండి. ఎందుకంటే ఈ జీవన ఎరువులు ఆ లోగడ ఉన్న కెమికల్స్ కనుక యాడ్ అయితే కనుక ఇవి చనిపోతాయి, మనం వేసుకొని కూడా ఉపయోగం లేదనమాట. అది కూడా పొద్దున పూట లేదా సాయంత్రం పూట అయితే ఇంకా మరీ మంచిది. సాయంత్రం పూట మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ నైట్ అంతా కూలింగ్కి చేనంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇట్లా ప్రతిసారి ఇంజిన్ ఎత్తుకునేటప్పుడు దండం పెట్టుకునే అలవాటు ఉంది, అందుకని ఫ్లోలో దండం పెట్టుకున్నాం అనమాట. గాలి వాటం చూసుకొని స్ప్రే చేసుకోవటం ఉత్తమం.
ఈ విధముగా మొక్క మొత్తం ముద్ద ముద్దగా తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలన్నమాట.